హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఎంతో హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఐటెంతో వచ్చేసాను. ఎప్పుడైనా ఏమీ పిండిలు లేనప్పుడు కానీ, కొద్ది కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ అందరికీ సరిపోకుండా కొద్దిగా మిగులుతుంది కదా, అలాంటప్పుడు కానీ దాంతో ఇలా ఇన్స్టెంట్గా టిఫిన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక చిన్న కప్పు దోశ పిండి మిగిలింది. దానిలోకి కొద్దిగా ఒక కప్పు ragipindiని వేసుకుని, ఒక కప్పు పెరుగు, కొద్దిగా సోడా, కొద్దిగా ఉప్పు వేసుకుని దీన్ని దోశపిండి బ్యాటర్ మాదిరిగా కలుపుకోవాలి. దోశపిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి, ఎందుకంటే దీంతో మనం ఊతప్పం చేసుకుంటున్నాం కాబట్టి మరీ దోశపిండిలా కాకుండా కొంచెం గట్టిగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారుగా, దోశపిండిలో ఒక కప్పు ragipindi, ఒక కప్పు పెరుగు, ఉప్పు, కొద్దిగా సోడా వేసి, కొద్దిగా ఉప్పు కూడా వేసి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లో మనం తురిమి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 2-3 క్యారెట్లు తురుము, కొద్దిగా సొరకాయ తురుము, సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకుని ఈ సొరకాయ తురుము, క్యారెట్ అంతా ఈ పిండిలో బాగా కలిసేలా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకోవటం వల్ల మనకి ఊతప్పం ప్లఫీ ప్లఫీగా వస్తుంది. ఇందులోనే అల్లాన్ని ముక్కలుగా కాకుండా ఇలా తురుముకుని వేసుకుంటే పంటికి మధ్య మధ్యలో అల్లం, క్యారెట్, సొరకాయ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసి బాగా వేడైన తర్వాత ఇలా ఒక 3 గరిటెల పిండిని ఇలా ఊతప్పం మాదిరిగా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీని మీద కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా క్యారెట్ కూడా చల్లుకుంటే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే రాగి ఊతప్పం రెడీ. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా హెల్దీ కూడా. ragipindi మనకి చాలా ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, ఆకలి తొందరగా వేయకుండా మనకి చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఈ షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఇడ్లీ, దోశ ఇలాంటివి తినకుండా ఇలాంటి ragipindiతో చేసిన ఊతప్పం కానీ, ragipindiతో చేసిన ఇడ్లీ కానీ, రాగి దోశలు కానీ ఇలా తింటూ ఉంటే షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. కాబట్టి ఇలా ప్రయత్నించి చూడండి. ఇందులో క్యారెట్ వేస్తున్నాము, సొరకాయ వేస్తున్నాము. క్యారెట్ కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇది చాలా చాలా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్. దీన్ని బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ టైం పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్గా కూడా రెడీ చేసి పెడితే టమ్మీ ఫుల్గా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది, మనకి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇలా మిగతా పిండిని అంతటినీ కూడా ఇలా ఊతప్పం మాదిరిగా తయారు చేసుకుని వేసుకుంటే ఒక్క ఊతప్పం తింటే మనకి టమ్మీ మొత్తం ఫుల్గా అయిపోతుంది, ఆకలి తీరుతుంది, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని ఇలా ప్రయత్నించి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, ఫ్లఫీ ఫ్లఫీగా ఊతప్పం సూపర్ సూపర్గా వచ్చింది. దీన్ని పుట్నాల చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత స్మూత్గా ఊతప్పం చట్నీతో ఇలా తింటే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you అండి.